సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. మధిర సుబ్బన్న దీక్షితులు రచించిన కాశీ మజిలీ కథలు ఇరవై రెండవ భాగం, పన్నెండవ మజిలీ, చేప నవ్విన కథ ఆఖరి భాగం. లాస్ట్ ఎపిసోడ్లో మనము సింహధ్వజుడు అనే రాజు జాలర్లు తెచ్చిన చేపను చూసి ఎంతో అబ్బురపడతాడు. ఆ చేప ఆడదా మగదా అని అడిగితే ఆ చేప నవ్వుతుంది. ఆ చేప నవ్విన కారణం కారణం తెలపాలని, లేకపోతే ఆరు నెలల్లోగా కారణం తెలపకపోతే మంత్రిని ఉరి తీయిస్తానని చెప్తాడు. దాంతో మంత్రి బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ విషయమంతా విన్న మంత్రి కొడుకు కూతురు లవంగి, ప్రద్యుమ్నుడు ఆ చేప నవ్విన కారణం తెలుసుకోవడానికి బయలుదేరుతారు. అలా వాళ్ళ ప్రయాణంలో ఒక రాజు కూతురైన ప్రభావతిని గెలుచుకుని పెళ్లి చేసుకుంటాడు ప్రద్యుమ్నుడు. మళ్ళీ తర్వాత దేశాటనానికి బయలుదేరి దారిలో ఇద్దరు ఒకరికొకరు కనిపించకుండా పోతారు. అలా వెళ్ళిన వారిరువురు ప్రద్యుమ్నుడు పాతాళ లోకానికి వెళ్ళి పాతాళ లోకానికి వెళ్ళిపోతాడు కదా. ఆ తర్వాత లవంగి లవంగి జయసేనుణ్ణి పెళ్లి చేసుకుంటుంది. వాళ్ళిద్దరూ ఒక ఉద్యానవనానికి వెళ్తారు. ఆ తర్వాత మళ్ళీ తిరిగి లేచి చూసేసరికి ఒక అడవిలో ఉంటుంది లవంగి. అన్నని పోగొట్టుకుని భర్తని పోగొట్టుకుని ఎంతో దుఃఖిస్తూ చివరికి ఒక దేవాలయాన్ని చేరుకుంటుంది. అక్కడ సంయోగిని మాతని పూజ చేసుకుంటూ ఉంటుంది కదా. ఆ రోజు రాత్రి రంభ, ఊర్వశి, మేనక మొదలైన అప్సరసలు దేవత పూజ చేసుకోవడానికి ఆ గుడికి వస్తారు. వాళ్ళు సంభాషించుకుంటూ ఉంటారు. ఆ చేప నవ్విన కారణం గురించి చెప్తున్నారు కదా. ఇక్కడి వరకు చూసాం మనం కథ. తర్వాత కథ ఏమైందో చూద్దాం. దీని భర్త ఎవరు అని అడిగింది మేనక. ఈమె భర్త జయసేనుడు. మత్స్య దేశానికి పోతూ దారి తప్పి యక్షిణి వనానికి పోయారు. నాలుగో రోజున యక్షిణి వచ్చి తన పరుపు మీద పడుకునున్న ఇద్దరినీ చంపకుండా చెరో అడవిలోకి విసిరేసింది. అయితే మరి పాపం ఈమె తన భర్తని తన అన్నని చేరుకుంటుందా అడిగారు అప్సరసలు. అప్పుడు ఊర్వశి నవ్వుతూ, సంయోగిని దేవి సార్థక నామధేయురాలు. ఆ దేవత కరుణ ఈమె మీద అపారంగా ఉంది. వాళ్ళ ముగ్గురు తప్పకుండా కలుసుకుంటారు. మనకి వేలైపోయింది, వెళ్దాం పదండి అని చెప్పి అక్కడి నుంచి ఆ అప్సరసలందరూ వెళ్ళిపోతారు. వాళ్ళ మాటలన్నీ విన్న లవంగి సంతోషం పట్టలేకపోతుంది. అమ్మవారికి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. వెంటనే తటాకంలో మునిగి మంటపంలో జపానికి కూర్చోబోయేంతలో గోపురం దగ్గర మనుషుల సందడి వినిపిస్తుంది.
లవంగి కాస్త తొంగి చూడగా బయట ఒక సుందరిని చెరపట్టి దొంగలు తరుముతూ వస్తుంటారు. వాళ్ళని తరుముతూ ఒక యోగి, ఒక బాలయోగి తరుముతూ వస్తుంటాడు. అతడు తన యోగదండంలో అమర్చబడిన కత్తి తీసుకుని ఆ దొంగల్ని చంపేస్తాడు. ఆ తర్వాత ఆ సుందరితో పాటు గుళ్ళోకి ప్రవేశిస్తుంటారు. వాళ్ళు లోపలికి వస్తున్నారని తెలిసి లవంగి లోపలికి వెళ్ళిపోయి ఒక దగ్గర కూర్చుని జపం చేసుకుంటూ ఉంటుంది. వాళ్ళిద్దరూ లోపలికి వెళ్ళి లవంగిని చూసి ఆమెకి నమస్కరిస్తారు. ఆ తర్వాత ఆమె ఏదో అడగబోయేంతలో ఆకాశంలో నుంచి ఒక అతను పై నుంచి కిందకి దూకినట్టుగా ఆ తటాకంలోకి వచ్చి పడతాడు. వెంటనే ఆ బాలయోగి ఆ తటాకంలోకి దూకి అతన్ని రక్షించి బయటకు తీసుకొస్తాడు. అతను ఎంతో వైరాగ్యంగా బాధపడుతూ, నాలాంటి పాపాత్ముడు ఎక్కడా ఉండడు, నేను చచ్చిపోయి ఉంటే బాగుండేది అని మాట్లాడతాడు. అప్పుడు బాలయోగి, అసలు ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు, మీ కథ ఏమిటని అడుగుతాడు. అప్పుడు అతను ఇలా చెప్పుకొస్తాడు. నా పేరు ప్రద్యుమ్నుడు, నేను మంత్రి ప్రభుకీర్తి ప్రభుకీర్తి కొడుకును అంటూ ప్రారంభించి చేపనవ్విన కారణం కోసం తను తన సోదరి బయటికి వెళ్ళడం గురించి, పాతాళ లోకం వెళ్ళడము, అక్కడ ఒక సౌందర్య రాశిని చూసి పెళ్లి చేసుకోవడము, ఆ మణి ఒక సౌందర్య రాశిని చూసి పెళ్లి చేసుకుంటాడు. ఆమెకు ప్రద్యుమ్నుడి చేతిలో ఉన్న మణిని చూసి ఆమె అతన్ని వరిస్తుంది. ఆమె ఇలా చెప్తుంది, నా పేరు రత్నాంగి, నేను నాగకాంతను. నా తండ్రి మణిమంతుడు గొప్ప తపస్సు చేసి నన్ను కన్నాడు. ఒకరోజు చెలికత్తెలతో ఆటలాడుతూ ఉంటే ఆత్రేయుడు అనే మహర్షి వచ్చాడు. ఆయన మాటలు పట్టించుకోకుండా ఆయన్ని పలకరించకపోవడంతో కోపగించి ఆమెకు మనిషి ఒక మానవుడు భర్త అవుతాడని శాపం శాపమిస్తాడు. అప్పుడు ఆమె కాళ్ళ మీద పడి శాప విమోచనం అడిగితే అతను, నీకు తప్పకుండా మనిషి మా ఒక మానవుడే భర్త కాగలడు, అతడి చేతిలో నాగశిరోమణి ఉంటుంది, అతన్నే నువ్వు పెళ్లి చేసుకో, సుఖపడతావని చెప్పి వెళ్ళిపోతాడు. ఇన్ని రోజుల తర్వాత ప్రద్యుమ్నుడు ఆ నాగశిరోమణితో అక్కడికి వెళ్ళాడు కదా, అందుకని అతనే ఆమె భర్త అని పెళ్లి చేసుకుంటుంది, గాంధర్వ వివాహం చేసుకుంటుంది. ప్రద్యుమ్నుడు తాను వచ్చిన కారణం మర్చిపోయి హాయిగా ఆమెతో ఎన్నో సుఖాలను అనుభవిస్తూ అక్కడే ఉండిపోతాడు. ఒకరోజు రత్నాంగి అతని గురించి, అతని వృత్తాంతం గురించి అడుగుతుంది. అప్పుడు గాని అతనికి గుర్తురాదు చెల్లెలి సంగతి, తండ్రి సంగతి. గుర్తు వచ్చిన వెంటనే ఎంతో బాధపడిపోతూ, నేనెంతో స్వార్థపరుణ్ణి, వచ్చి నా చెల్లెలకు నా చెల్లెలు ఏమైందో తెలీదు, నా తండ్రికి ప్రాణం మీదకి వచ్చింది, అవన్నీ మరిచి నేను ఇక్కడ స్వర్గ సుఖాలు అనుభవిస్తున్నానంటూ ఎంతో బాధపడి అక్కడి నుంచి వెంటనే భూమి మీదకి ప్రయాణమవుతాడు. అతను ప్రయాణం అవుతుంటే ఆమె ఆమె కూడా అతని వెంటే తరుముతూ వస్తుంది. ఆమె ఎంత చెప్పినా అతను వినడు. అలాగని అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఒకచోట తటాకం కనిపిస్తుంది. అక్కడ స్నానం చేయాలని ఈ నాగశిరోమణిని ఒడ్డున పెట్టి స్నానం చేసేంతలో ఒక గద్ద వచ్చి ఆ నాగశిరోమణిని తన్నుకుపోతుంది. ఒక చెట్టు మీద వాలుతుంది. దాన్ని తరుముతూ ప్రద్యుమ్నుడు వెళ్తాడు. రత్నాంగికి చెప్పకుండానే ఆ గద్ద వెంట పరిగెడుతూ ఉంటాడు. ఆ గద్ద చెట్ల మీద నుంచి చెట్ల మీదకి ఎగురుతూ రాత్రింబవళ్ళు అలా చాలా దూరం తీసుకెళ్ళిపోతుంది. వెన్నెల రాత్రులు కావడం వలన అలాగే దాన్ని వెంబడిస్తూ వెళ్ళిపోతాడు. చివరికి అది ఒక ఉద్యానవనంలోని ఒక మేడ మీద వాలుతుంది. వాలిన తర్వాత అది మళ్ళీ లేచేంతలో అది అక్కడే పడిపోతుంది. వెంటనే ఆ మణి జారి పడిపోయిందని చెప్పి సంతోషంగా మణిని అందుకుంటాడు ప్రద్యుమ్నుడు. చుట్టూ చూస్తే రత్నాంగి ఎక్కడా కనిపించదు. ఆమెను వదిలి చాలా చాలా దూరం వచ్చేసానని కానీ అప్పటికి కానీ తెలియదు అతనికి. ఆకలిగా ఉండడంతో ఆ మేడలోకి వెళ్ళి అక్కడ ఉన్న తినుబండారాలు తిన్నాడు. ఆ తర్వాత గదులన్నీ వెతుకుతూ ఉంటే హంసతూలికా తల్పం మీద ఓ అందమైన అప్సరసలాంటి అమ్మాయి నిద్రపోతూ ఉంటుంది. అతన్ని చూడగానే ఆమె కోపంతో పళ్ళు పటపటా కొరుకుతూ, చా, ఈ మనుషులకు అసలు సిగ్గే లేదు, ఏం చేసినా మళ్ళీ వస్తుంటారు అని వెంటనే తన శరీరాన్ని అమాంతం పెంచేసి పెద్ద రాక్షసిలాగా తయారయ్యి అతని రెండు కాళ్ళు పట్టుకుని పైకెత్తి గిరగిరా తిప్పి విసిరేసింది. అలా విసరడంతో ఆకాశంలో నుంచి వచ్చి ఇలా నీళ్ళలోకి పడ్డాను. ఇది నా కథ. నా చెల్లెల్ని పోగొట్టుకున్నాను, భార్యను దూరం చేసుకున్నాను, తండ్రిని బతికించుకోలేకపోయాను, ఇంకెందుకు ఈ బతకడం అని చెప్పి అతను ఏడుస్తూ ఉంటాడు. ఆ బాలయోగి చేత రక్షింపబడిన సుందరి ఉంది కదా, ఆమె ఎవరో కాదు, రత్నాంగి. వెంటనే ఆమె పరుగున వచ్చి ప్రద్యుమ్నుని కౌగిలించుకుంటుంది. ఆ నాత, నువ్వెక్కడికి వెళ్ళిపోయావు అసలు అని చెప్పి ఎంతో బాధపడుతుంది. అప్పుడు ఆమె, మీరు నన్ను తటాకంలో వదిలి వెళ్ళిపోయారు, ఎంతోసేపు నేను మీకోసం చూసి అన్ని దారులు వెతుకుతూ మీకోసమే తిరుగుతూ ఉంటే రాత్రి అవ్వగానే ఒక చెట్టు కింద పడుకుంటుంది ఆమె. అలా పడుకోగానే ఎక్కడి నుంచో దొంగలు వచ్చి ఆమెను పట్టుకుంటారు. తీసుకెళ్ళి ఆమెను బలి ఇవ్వాలనుకుంటారు. అంతలోనే ఈ బాలయోగి వచ్చి ఆమెను రక్షిస్తాడు అని చెప్తాడనమాట.
అప్పుడు ప్రద్యుమ్నుడు ఆ బాలయోగికి నమస్కరించి, మీరు నిజంగా మాకు దేవుడితో సమానము, మీ వృత్తాంతం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు బాలయోగి నవ్వి, మీ కథ అంతా విన్నాక మీ మీతో నాకు బంధుత్వం ఉన్నట్టే అనిపిస్తుంది. నేను మత్స్యదేశ రాజకుమారుడు జయసేనుణ్ణి వేటకని అడవికి వచ్చి వర్షంలో తిరుగుతూ ఉంటే ప్రద్యుమ్న ఇటరా అని వినిపించింది. అటువైపు వెళ్ళి చూస్తే ఒక అందమైన అమ్మాయి వచ్చి నన్ను కౌగిలించుకుంది. తన అన్న ప్రద్యుమ్నుడని భ్రమపడింది. ఆ తర్వాత నన్ను కౌగిలించుకోవడం చేత నన్నే గాంధర్వ వివాహం చేసుకునింది. అలా మేము వెళ్తూ ఉంటే మీరు మీరు వెళ్ళిన ఆ ఉద్యానవనంలోకే మేము వెళ్ళాము. అక్కడ ఒక మేడ కనిపించింది, అక్కడే ఉండిపోయాము మూడు రోజులు. నాలుగో నాలుగో రోజు లేచి చూసేసరికి లవంగి లేదు. నేనేమో వేరే దగ్గరికి వేరే అడవిలో ఉన్నాను. ఇలా భార్యా వియోగం భరించలేక ఇలా సన్యాసి వేషం వేసుకొని తిరుగుతూ ఉంటే ఒక యోగి కనిపించినాడు. ఆయన నా భార్య గురించి అడిగితే, సంయోగిని దేవిని ఆరాధించినట్లయితే ఖచ్చితంగా నీ భార్యను కలుసుకుంటావని ఈ అడవిలో ఉండే ఈ గుడి గురించి చెప్పినాడు. అందుకనే ఈ రాత్రికి ఇక్కడికి వచ్చినాను. వస్తూ ఉంటే దొంగలు ఈమెను పట్టుకొని వెళ్తా ఉన్నారు, అందుకే ఆ దొంగల్ని చంపేసినాను. ఆ తర్వాత నువ్వు నువ్వు వచ్చినావు అని చెప్పి అంటాడు. అప్పుడు ప్రద్యుమ్నుడు ఆనందంగా అతన్ని కౌగిలించుకొని, నువ్వు నా బావవి, నా చెల్లెలు లవంగి ఎక్కడుందో ఏమో, మన ముగ్గురం కలుసుకున్నట్టు ఆమె కూడా మనతో కలుసుకుంటే బాగుండు అని అంటాడు. అప్పుడే వెంటనే అక్కడే ఉంటుంది కదా లవంగి కూడా యోగిని వేషంలో పరిగెత్తుకుంటా వచ్చి అన్న ప్రద్యుమ్న అని చెప్పి కౌగిలించుకుంటుంది. ఆ తర్వాత జయసేనుణ్ణి కౌగిలించుకుని బాధపడుతుంది, మనం అందరం ఇన్ని రోజులు కలుసుకున్నాము అని ఎంతో సంతోషంగా ఉంటారు ముగ్గురు. కానీ తండ్రి మాట మర్చిపోయినాము, ఆయన బ్రతుకుంటే మనల్ని చూసి ఎంత సంతోషించేవాడో కదా అని అంటారు. అప్పుడు లవంగి అన్ని లెక్కలేస్తుంది. వేసి మనము ఈరోజు సాయంత్రం లోపల కనుక మన రాజ్యానికి చేరుకోగలిగితే తండ్రిని బతికించవచ్చు. చేప నవ్విన కారణం గురించి నాకు దేవుడి అనుగ్రహం వల్ల తెలిసింది అని చెప్పి చెప్తుంది లవంగి. కానీ ఈరోజు సాయంత్రమే మన తండ్రికి ఉరి తీస్తారు, ఆ లోపల మనం అట్లే అక్కడికి అంత వేగంగా ఎట్లా చేరుకోగలము అని అంటుంది. అప్పుడు వెంటనే ప్రద్యుమ్నునికి ఈ భైరవ పక్షుల గురించి గుర్తుకొస్తుంది. అవి ఆల్రెడీ చెప్పుంటాయి కదా భైరవ పక్షులు తలుచుకోగానే వస్తామని చెప్పి. వెంటనే ఆ భైరవ పక్షుల్ని తలుచుకుంటాడు ప్రద్యుమ్నుడు. పరిగెత్తుకుంటా వస్తాయి ఆ భైరవ పక్షులు. వీళ్ళందరినీ తలా ఒక ఇద్దరిని వీపుల మీద ఎక్కించుకొని అతి వేగంగా ధర్మాపురం తీసుకెళ్తాయి. అప్పటికే గ్రామం అంతా, ఆ రాజ్యం అంతా కల్లోలంగా ఉంటుంది. మంత్రిని ఉరికంబం ఎక్కించేదానికి అంతా రెడీ చేస్తా అంటారు. మంత్రి భార్య ఏడుస్తా ఆ బండి వెనకే వెళ్తా ఉంటుంది. మంత్రి బాధపడతా కనీసం పిల్లల్ని చూసుకునే వరకన్నా బతకనివ్వండి అని అడిగినా కూడా రాజు ఒప్పుకోడు. ఎంత దుర్మార్గుడు ఈ రాజు అని చెప్పి ప్రజలందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రద్యుమ్నుడు నేరుగా పక్షుల్ని ఆ ఉరికంబం ఎక్కే చోటికి తీసుకుపోమంటాడు. సరిగ్గా ఉరితా ఉరితాళ్ళలో మంత్రి తల బిగించే ముందర అక్కడ పక్షులు వాళ్తాయి. వెంటనే ప్రద్యుమ్నుడు ఆపండి అని గట్టిగా అరుస్తాడు. అప్పుడు అక్కడ ఉండే అధికారి చేప నవ్విన కారణం చెప్పగలిగితేనే ది ఉరి తప్పుతుంది, లేదంటే లేదంటారు. మేము చెప్తాము, సభను ఏర్పాటు చేయండి అని అంటాడు. వెంటనే ఆ వార్తని రాజుకు తెలియజేస్తారు. రాజు సభ ఏర్పాటు చేసి లవంగి, ప్రద్యుమ్నుడు, జయసేనుడు, రత్నాంగి అందరినీ రమ్మంటాడు. అందరూ వెళ్తారు అక్కడికి. వెళ్ళిన తర్వాత చేప నవ్విన కారణం చెప్పేదానికి ప్రద్యుమ్నుడు లవంగినే పంపిస్తాడు, నువ్వే చెప్పమని. అప్పుడు లవంగి ఏమంటుందంటే, రాజా, చేప నవ్విన కారణం చెప్పే ముందు ఆ కారణం వింటే మీకు ఖచ్చితంగా కోపం వస్తుంది, అందుకని నన్ను దండించకూడదు, నాకు ఎట్లాంటి శిక్ష వేయకూడదు, అట్లయితేనే నేను చెప్తాను, మీరు నాకు అభయం అభయం ఇవ్వండి అని అంటుంది. రాజు, మీరు నువ్వు ఖచ్చితంగా నిదర్శనం చూ అంటే దానికి సాక్ష్యం చూపించినావంటే ఏమనను నేను, నిన్ను క్షమిస్తాను అని అంటాడు. అప్పుడు లవంగి ఏం చెప్తుందంటే, దేవుడు పశుపక్షులకి ఏదో ఒక జ్ఞానమే ఇచ్చినాడు, కానీ మనుషులకు మాత్రం సంపూర్ణంగా జ్ఞానాన్ని ఇచ్చినాడు. అందుకే మనుషులు మూర్ఖంగా ప్రవర్తిస్తే వేరే జాతి జంతువులకి పక్షులకి నవ్వు వస్తుంది, అందుకే ఆ చేప నవ్వింది అని అంటాడు అని అంటుంది లవంగి. అంటే ఏమంటున్నావా అని అడుగుతాడు అప్పుడు. అప్పుడు ఏమ ఏమంటుందంటే, పురుషుల కంటే స్త్రీలకి కామం ఎక్కువ, సాహసం కూడా ఎక్కువ. మీరేమో మీ మీ రాణులందరినీ అంతఃపురంలో పెట్టి బంధించేసి వాళ్ళు చాలా పవిత్రంగా ఉన్నారు అనుకుంటున్నారు. అందుకే మీరు ఆ జాలర్లని ఆ చేప ఆడదా మగదే అని అడిగినారు. కేవలం చేపని లోపలికి తీసుకుపోతేనే అది మగ చేప అయితే మీ భార్యలకి మాన మా మానహాని జరుగుతుందని మీ అభిప్రాయం కావచ్చు, అందుకే చేప నవ్వింది అని అంటాడు. అయితే ఎందుకు నవ్వింది అని మళ్ళీ అడుగుతాడు. అప్పుడు ముందుర మీరు మీ రాణివాసంలో ఉండే చెలికత్తెలను అందరినీ ఇక్కడికి రమ్మనండి, అప్పుడు వాళ్ళ చేతే చెప్పిస్తాను అంటుంది. సరే అని అక్కడుండే పరిచారకులను అందరినీ రమ్మంటారు. రమ్మన్న తర్వాత పలచని బట్టలు ఇచ్చి వాళ్ళకి స్నానం చేయించి తీసుకురండి తడి బట్టలతో అని అంటాడు. స్నానం చేసి రమ్మనండి అని అంటుంది. దానికి వాళ్ళు ఒప్పుకోరు. రాజేమో శాసిస్తాడు. రాజు శాసనం తప్పదు కదా. అప్పుడు వాళ్ళు ఆ పలచని బట్టలు తొడుక్కొని స్నానం చేసి బయటకు వస్తే వాళ్ళలో అసలు స్త్రీలకి పురుషులకి మధ్య తేడా ఉంటుంది కదా, అప్పుడు అమ్మాయిలాగా కనిపించరు, అచ్చంగా మగవాళ్ళలాగే కనిపిస్తారు. అప్పుడు వెంటనే రాజు రాజుతో, చూసారా రాజు, మహారాజా, మీరేమో వీళ్ళ వీళ్ళని వీళ్ళని చెలికత్తెలు అనుకొని వీళ్ళ చేతే కాపలా గాయిస్తున్నారు, కానీ వీళ్ళు ఆడవాళ్ళు కాదు, వీళ్ళంతా మగవాళ్ళు, వీళ్ళతో మీ రాణులు నిరంతరం మన్మథకేలిలో తేలి ఆడుతున్నారు. అలాంటి కారణం కోసం మీరు మా మా ఎంత మూర్ఖంగా మా నాన్నగారిని ఉరిదీయాలనుకున్నారు, ఇది ఎంత మాత్రం న్యాయం కాదు కదా, మీరు ఇంత మూర్ఖత్వము ఇంత మూర్ఖత్వం పనికిరాదు కదా, మీ దగ్గర కొలువు చేయడమే మహాపాపము అని చెప్పి కోపంగా కూర్చునే చెప్పేసి కూర్చుంటుంది లవంగి. సభ అందరూ చప్పట్లు కొడతారు. రాజు కళ్ళదప్పిన మొహంతో మంత్రి పాదాల మీద పడి క్షమించమని అడిగి, నీ కూతురు నాకు చక్కగా బుద్ధి చెప్పింది, ఇంక నాకు రాజ్యం వద్దు, నువ్వే పరిపాలించని అంటాడు. అంతఃపుర ద్రోహులందరినీ వీళ్ళందరినీ ఈ ఆడవాళ్ళ వేషంలో ఉండే మగవాళ్ళందరినీ తీసుకుపోయి ఇనప చిక్కాల్లో పెట్టి బిగించి ఒక తోటలో వేలాడదీస్తాడు. తన భార్యలనేమో నరికేస్తానని చెప్పి వెళ్తాడు. లవంగి ఎంత అడ్డ చెప్పినా కూడా వినడు. అట్లనే వాళ్ళని చంపేస్తాడు. అప్పటి నుంచి మంత్రి తన వాళ్ళందరితో సుఖంగా ఉంటాడు. మణిసిద్ధుడు కథ ఇక్కడి దాకా చెప్పి, గోపాల, నువ్వు మొదట్లో చూసిన ఆ ఇనుప చిక్కాల్లోని అంతఃపుర ద్రోహులు వాళ్ళే అని చెప్తాడు. సరే అని చెప్పి ఇంకా శిష్యుడితో కలిసి మణిసిద్ధుడు సాయంకాలానికి వేరే ఊరు చేరుకుంటాడు. ఇక్కడితో మనకు మొదటి భాగం పూర్తయిందండి. అంటే కాశీ మజిలీ కథలు మొత్తం పన్నెండు భాగాలని మొదట్లో చెప్పుకున్నాం కదా. పన్నెండు మజిలీలకి మొదటి భాగం పూర్తయిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్లో మనము రెండవ భాగం నుంచి చెప్పుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పనా బండారు.